నమస్కారం ప్రజలారా, నేను మీ వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ అంతర్జాతీయ ప్రధాన కార్యదర్శిగా మీకు అందరికీ కూడా నేను సుపరిచితమే. ఇకపోతే జగన్మోహన్ రెడ్డి అన్న, మన అన్న, మన పులివెందుల పులి ఒకరోజు pawan kalyan గారి పెళ్ళిళ్ళ విషయం మాట్లాడినాడు. నేను ఆడికి చెప్తానే ఉన్నాం, ఓయా నువ్వు మాట్లాడకాకు, వాళ్ళు ఏదో ఒకరోజు మింగుతారు, వాళ్ళు మింగిన మింగుడుకు మనం తిరిగి మళ్ళా జవాబు చెప్పలేము, మమ్మల్ని ఎందుకు ఊరికే మింగబెడతావు నా జగనన్న అని అయితే చెప్పడం జరిగింది. ఎన్నో మనోడు వినడో, మనం చెప్పిందే వేదం అంటాడు కదా, అందుకోసం అని చెప్పి నిన్న తెలుగుదేశము జనసేన కలిపి మొట్టమొదటి భారీ బహిరంగ సభ పెట్టుకున్నారు తాడేపల్లి గూడెంలో. సరే బాగానే ఉన్నది. pawan kalyan గారు ఏమన్నారాడా, నా నాలుగో పెళ్ళాము నువ్వే జగన్ అని చెప్పి గట్టిగా చెప్పడం అయితే జరిగింది. ఇప్పుడు మా అన్నను ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు యా జనసేన వాళ్ళు తెలుగుదేశం వాళ్ళు అంటే, మనం మాట్లాడిన మాటలేగా జగనన్న, మనం వాళ్ళని కెలికితిమి, వాళ్ళు తంతిరి ఎగిరి పెట్టడం ఎందుకు వచ్చా, వాసన చూడటం ఎందుకు వచ్చా, సరిగ్గా ఉంటే పోలా, విమర్శలు చేద్దాము, వాళ్ళు చేసిస్తే మనం కూడా చేద్దాము, హుందాగా రాజకీయం చేద్దామని అంటే ఈయనవో ఇద్దుడు ఈ బుద్ధు నీకు చీర కట్టినారు, నీకు ఇది ఏంది దీన్ని ఏమంటారు బా ఏదో అంటారు, దాన్ని వేసినారు, చెవులకు కమ్మలు పెట్టినారు, బొట్టు పెట్టినారు, మెడలో నెక్లెస్ వేసినారు, ఏం పెళ్ళికి పోతున్నావు నువ్వు ఇప్పుడా? దీనికి ఏం సమాధానం చెప్దాం ఇప్పుడు? ycp party నుంచి మనము మన పార్టీ తరపున ఎవడైనా గళమిప్పు మాట్లాడినాడా? 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలని నేను తాపత్రయంతో నీ మీద అభిమానంతో నేను మాట్లాడుతున్నా. ఇంకో ఫోటో కూడా చూడు, చూడా వాడి అమ్మ, మేము ఏం ఎట్ట బతకాలంగనో జగనన్న, మమ్మల్ని బతకనిచ్చారా అని వాళ్ళు ఏ విధంగా తిప్పుతున్నారు రాత్రి నుంచి. ట్విట్టర్లో చూడు, ఫేస్బుక్లో చూడు, ఇన్స్టాలో చూడు, వాట్సాప్లో చూడు, ఏడ చూసినా కూడా మనకు విగ్గు పెట్టారు, బొట్టు పెట్టినారు, డ్రెస్ చేసినారు, నెక్లెస్ చేసినారు, గొద్ద కట్టి చెప్పి ఆమెను ఎగిరిస్తారు. ఇప్పుడు దానికి ఏం చెప్తావు? ఏ ఒక్క ycp కార్యకర్త అయినా కూడా దాన్ని ఖండించేదానికి ముందుకు వచ్చినాడా? నేను మన పార్టీ తరఫున నువ్వు 30 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉండాలనేటువంటి మొట్టమొదటి వ్యక్తులు ఎవరంటే నేనే. నువ్వు 30 సంవత్సరాల పాటు ఉండాలా, రాబోయే రోజుల్లో ఎలక్షన్లో 175కు 175 సీట్లు నువ్వు గెలిచాలని నేను అంతర్జాతీయంగా ఉండేటువంటి మన పార్టీ కార్యకర్తలందరికీ కూడా నేను ఒక భరోసా కల్పిస్తా ముందుకు పోతున్నా. ఈరోజు ఈ విధంగా చేశారు నిన్ను, దీనికి ఏం సమాధానం చెప్తావు? ఇకనైనా సరే మనం మాట్లాడేటప్పుడు నా కొడుకులు ఎవరో ఒకరు రాయిచ్చారు నా పేపరు, ఆ పేపర్ రాయించిందల్లా మనం చదివినా ఉంటే ఇది ఎట్లా ఉంటుంది బతుకో. చూడు ఎంత బాగా నెక్లెస్ చేసి ఏం చిన్న కథ చేస్తారు నీకోల్లా. వద్దున్నా ఇట్లాంటి మాటలు వద్దు, ఓడు రాయిచ్చేవాడి కంటే నేను ఫోన్ చేసి చెప్తా, ఓడు రాయించిందల్లా నువ్వు చూసి చెప్పగాకు అని తెలియజేసుకుంటూ మనం ఎట్టబోయి ఎట్టొచ్చినా 175కి 5 అటు ఇటుగా మనం గెలుస్తున్నాము, అదే నమ్మకంతో ఉన్నామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.